నమస్కారం అండి. ఇప్పుడే అందిన వేడి వేడి తాజా సమాచారం ఏంటంటే, గత 2 రోజుల ముందు సాక్షి ఛానల్లో అంబటి రాంబాబు మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించారు, అతనిని శారీరకంగా హింసించారు అని వార్తలు ప్రచురించడం జరిగింది. నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడుతూ అంబటి రాంబాబు గారి మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించారు, కాళ్ళ మధ్యలో కొట్టారు అని జగన్మోహన్ రెడ్డి కూడా నిన్న మాట్లాడడం జరిగింది. అయితే ఇందులో వాస్తవం ఏంది, నిజాలేంటి అనేది నాకు అందిన సమాచారం. ఇప్పుడు అయితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి అలాగే సాక్షి మీడియా చెప్తుందో అంబటి రాంబాబు గారిని కొట్టారు కొట్టారు అంటున్నారు కదా, నిజానికి అంబటి రాంబాబు గారిని కొట్టలేదంట. కానీ అంబటి రాంబాబు గారు జడ్జి గారు ముందు నన్ను కొట్టారు, నన్ను థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని చెప్పాడంట. జడ్జి గారి ముందు అంబటి రాంబాబు గారు చెప్పారంట. దానికి కారణం ఏందయ్యా అంటే మన పొన్నివేలు సుధాకర్ రెడ్డి. దానికి కారణం. ఎందుకంటే మన అంబటి రాంబాబు గారి కేసు తీసుకునింది అతనే, పొన్నివేలు సుధాకర్ రెడ్డి. అతను ఏ కేసు తీసుకున్నా కానీ అతను రిమాండ్కి వెళ్లాల్సిందే, ఆ ఖైదీ రిమాండ్కి వెళ్లాల్సిందే, బెయిల్ వచ్చే ఛాన్సే లేదు. కావాలంటే అతని ట్రాక్ రికార్డు తీసుకోండి, అతని కేసు ఎవరు కేసు టేకప్ చేసినా పొన్నివేలు సుధాకర్ రెడ్డి వాళ్ళు రిమాండ్కి వెళతారు. అదేవిధంగా ఆ కోర్టు ప్రాంగణంలో ఈ పొన్నివేలు సుధాకర్ రెడ్డి కనిపించడంతో ఈ కేసు నేనే వాదిస్తున్నాను అని తెలిసిన తర్వాత అంబటి రాంబాబు గారు కన్ఫర్మ్ అయిపోయాడు, నాకు గ్యారెంటీగా రిమాండ్ పడుద్ది అని కన్ఫర్మ్ అయ్యి, ఇప్పుడు నేను రిమాండ్కి వెళ్ళకూడదు, నాకు బెయిల్ రావాలంటే ఇప్పుడు నేను ఏం చేయాలని సొంతగా ఆలోచించి, ఓకే నన్ను కొట్టారు, నన్ను హింసించారు అని చెబితే నాకు బెయిల్ వస్తుంది అనే ఒక ఉద్దేశంతో జడ్జి గారి ముందు నన్ను కొట్టారు, నన్ను తిట్టారు, నన్ను దూషించారు, నా మీద థర్డ్ డిగ్రీ ఉపయోగించారు అని అంబటి రాంబాబు గారు జడ్జి గారి ముందు ఏడుస్తూ బాధపడుతూ చెప్పిన మాట వాస్తవం అంట, వాస్తవం వాస్తవం. అయితే అదొక కుట్ర, అంటే బెయిల్ కోసం అదొక ప్రయత్నం. ఈ రోజు నుంచి మరొక ప్రయత్నం చేస్తున్నారు బెయిల్ గురించి. అదే అంబటి రాంబాబు గారికి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, కావాల్సిన సదుపాయాలు లేవు, ఆయన అనారోగ్యంగా చాలా క్షీణించిపోయాడు, అతనికి చాలా అని నీరసించాడు, పోలీసులు కూడా అతన్ని మర్యాదగా ట్రీట్ చేయడం లేదు, అసభ్యంగా చూస్తున్నారు అని చెప్పేసి ఆ బెయిల్ కోసం వీళ్ళు మరో కొత్త డ్రామా తెరతీయడం జరిగింది. ఏదైతే పొన్నివేలు సుధాకర్ రెడ్డి దగ్గర పనిచేసే జూనియర్ లాయర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు సాక్షి మీడియాతో మాట్లాడుతూ సేమ్ ఇదే చెప్పడం జరిగింది. ఒకసారి వాళ్ళు ఏం చెప్తున్నారో ఒకసారి వినండి.
జైల్లోకి వెళ్ళి పూర్తి స్థాయిలో ఆయనతో మాట్లాడి కేసుల వివరాలు తెలుసుకోవడానికి కూడా అవకాశం సక్రమంగా లేనట్టు తెలుస్తుంది. దీన్ని కూడా జైలు అధికారులు అయితే ఇబ్బందులు పెట్టినట్టే కనిపిస్తుంది. దీంతో పాటు ఆయన ఆరోగ్య పరిస్థితి, ముఖ్యంగా ఆయనకు ఆక్సిజన్ సమస్య, పడుకునే సమయంలో ఆక్సిజన్ సమస్య ఉండడంతో స్లీప్ యాప్నియా మిషన్ అయితే కోర్టు ఆదేశాల మేరకు అరేంజ్ చేసినట్టు తెలుస్తుంది. అయితే మిగతా అన్ని విషయాల్లో ముఖ్యంగా ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే ఎలా ఉందన్న విషయం మీద ఇంతవరకు స్పష్టత రాలేదు. దీనికి సంబంధించి అడ్వకేట్లు ఇప్పుడే వెళ్ళి ఆయనతో మాట్లాడి లీగల్ టీం అంతా మాట్లాడి వచ్చారు. దీనికి సంబంధించి ఏ రకమైన సమస్యలు ఉన్నాయో వాళ్ళు చెప్పదలుచుకున్నారు. చెప్పండి, లోపల రాంబాబు కలిసారా? ముఖ్యంగా జైలు అధికారులు కూడా మీకు కూడా చాలా ఇబ్బందులు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది.
అదే యాక్చువల్గా అయితే ఈ పర్పస్ మీద ఏవైతే ఆయన మీద డిమాండ్ పాత కేసులు పెండింగ్ ఉన్నాయో వాటి మీద మేము నేను రాంబాబు గారితో మాట్లాడుకుని ఈరోజు హైకోర్టులో ప్రొసీడ్ అవ్వడం కోసం అని చెప్పేసి వకాలత్ ఫామ్స్ సంతకాల కోసం అని అడగడం జరిగింది. వాళ్ళు మాకు క్లారిటీ సరైన ఇవన్నీ ఈ అన్నింటిలో కూడా ఆయన ఇన్వాల్వ్ అయి ఉన్నారనే దానికి మాకు క్లారిటీ లేక నిన్న ఇవ్వలేదు. ఈరోజు మళ్ళీ అవన్నీ ఎఫ్ఐఆర్లు అన్నీ ప్రొడ్యూస్ చేసి చేయడం వల్ల ఈరోజు మాకు సంతకాలు పెట్టించి ఇవ్వడం జరిగింది. మరి ఆయన అయితే ఆరోగ్య స్థితి అయితే ఆయన వీక్గానే ఉన్నారు. ప్రస్తుతం వాస్తవం అయితే ఆయనకు ఉన్నటువంటి ఏజ్ నిమిత్తం పరిచయం అయినావండి, ఆయన దేని మెంటల్లీ కూడా ఆయన కొంచెం ఇదిగానే వీక్గానే ఉన్నారు. That main food ఈ రోజు వరకు 3 రోజులు అయిపోయింది, నాలుగో రోజు ఈ రోజు ఆయన ఆరోగ్యం ఫుడ్ అయితే సగం సగం ఫుడ్ తీసుకుంటున్నారు ఆయన. ఎందుకంటే ఆయనకున్న వయసు రీత్యా అయితేనేమి, ఆయనకున్న డిసీజెస్ రీత్యా అయితేనేమి
బయట నుంచి ఫుడ్ తీసుకెళ్ళడానికి ఎంతవరకు అనుమతులు?
ఈరోజు అనుమతి రాలేదు మాకు. అదే అనుమతి కోర్టులో ఆల్రెడీ వేయడం జరిగింది. అది ఈ రోజు ఈవినింగ్ ఈ రోజుకి హీరింగ్ ఉంది. అది వస్తే తప్పకుండా వస్తుందని మాకైతే ఆశాభావం ఉంది.
ఈవెన్ లీగల్ టీమ్.
ఇది ఒక కొత్త డ్రామా అనమాట. ఏదేమైనా కానీ ఇది కొత్త డ్రామా. ఇది ఒక బెయిల్ కోసం ఇది ఒక కొత్త డ్రామా. అంటే జనాలకి తెలియాలి, జనాలకి అంటే సింపతి క్రియేట్ చేసే భాగంలో ఇది ఒక స్ట్రాటజీ అనమాట. అయితే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్లు పెట్టి ఎంత నీచంగా మాట్లాడేదంటే అంత నీచంగా మాట్లాడేది. అనారోగ్యాలు ఉన్నాయి, ఒళ్ళంతా రోగాలే, అతనికి ఏడి నీళ్ళు కావాలంట, ఏసీ కావాలంట, ఫ్యాన్ కావాలంట, బయట ఇంటి నుంచి ఫుడ్ కావాలంట, ఆయనకి మంచి బెడ్ కావాలా అంట. అంటే మీరు జైల్లో ఉన్నారా, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారా లేకుంటే ఇంట్లో ఉన్నారా? జైల్లో ఇలాంటి ఫెసిలిటీ ఉండవు, మీరు అడిగిందల్లా జైలు ప్రొవైడ్ చేయదు, కోర్టులు ఎవరు మీరు అడిగిందంట. అలా ఇచ్చే పంతే అది ఇంట్లోనే ఉండొచ్చు కదా, అప్పుడు జైలు ఎందుకు, జైల్లో వేసేది ఎందుకు, మారుతారని ఉద్దేశంతో కదా అని చెప్పి రకరకాలుగా ఎన్ని రకాలుగా చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా దాడి చేయాలో అన్ని రకాలుగా అంబటి రాంబాబు గారు చాలా చిల్లరగా, చాలా చీపుగా చంద్రబాబు నాయుడు గారి ఆరోగ్య సమస్యల మీద బాధపడటం జరిగింది, మాట్లాడటం జరిగింది అంబటి రాంబాబు అనే వ్యక్తి. ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది చూడండి. కర్మ is a back. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. నువ్వు చంద్రబాబు నాయుడు గారిని ఆరోగ్య సమస్యల మీద ఎంత నీచంగా మాట్లాడావో తిరిగి అదే కొట్టింది కదా అంబటి రాంబాబు నీకు. ఇప్పుడు నువ్వు అదే అనుభవిస్తున్నావు కదా. ఇప్పుడు సిగ్గు లేకుండా నువ్వు నాకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయని చెప్పి బెయిల్ కోసం నువ్వు ప్రయత్నిస్తున్నావే, నీ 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 బతుకేమైంది ఇప్పుడు? నీ పరిస్థితి ఎలా ఉంది?
ఏదైనా ఆరోగ్య సమస్యలు కానీ లేకుంటే ఇంకోటి ఇంకోటి కానీ వ్యక్తిగతంగా మాట్లాడకూడదు. వ్యక్తిగతంగా మాట్లాడినా, వ్యక్తిగతంగా దూషించిన రిటర్న్ గిఫ్ట్ త్వరలో వస్తుంది. ఎవరికైనా సరే త్వరలో వస్తుంది. ఏదైనా సరే రాజకీయంగా మాట్లాడాలి, వ్యక్తిగతంగా మాట్లాడకూడదు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనారోగ్య సమస్య ఉంది, ఎవరికి లేదు. మనం తింటున్న ఫుడ్ కానీ, మన వాతావరణం కానీ, కలుషితం కానీ, మొత్తం ఏది చూసుకున్నా కానీ ఏదో ఒక ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఎవరికి ఆరోగ్య సమస్యలు లేకుండా హెల్తీగా అయితే ఎవరు ఉండరు. ఏదో ఒక పాయింట్లో ఏదో ఒకటి ఉంటుంది. దాన్ని పట్టుకొని, ఆరోగ్య సమస్యలు పట్టుకొని చీపుగా చిల్లరగా మాట్లాడటం అనేది రాంబాబు గారు కరెక్ట్ కాదు. ఆ రోజు ఆనాడు మాట్లాడటం అనేది. ఈరోజు పరిస్థితి అంబటి రాంబాబు పరిస్థితి ఏమైంది ఈరోజు? ఈరోజు అదే ఇప్పుడు అదే కదా గిఫ్ట్ రిటర్న్ అయింది కదా, సేమ్ గిఫ్ట్. అంటే కర్మ is back. కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఎంత వాగితే అంత అనుభవిస్తారు. దానికి ఉదాహరణ అంబటి రాంబాబు, అలాగే వంశీ, అలాగే గన్నవరం వంశీ, ఇలా చాలా మంది చెప్పుకుంటే వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని దూషించిన వాళ్ళే, చంద్రబాబు నాయుడు దూషించిన వాళ్ళే. ఇప్పుడు ఏమైంది? రిటర్న్ గిఫ్ట్, వాళ్ళందరూ కూడా భవిష్యత్తు బయటపడింది. సో ఏదైనా కానీ వ్యక్తిగతంగా మాట్లాడకూడదు. అనారోగ్య సమస్యల గురించి ఎవరు కూడా దూషించకూడదు. దూషిస్తే గిఫ్ట్ రిటర్న్గా వస్తుంది అనమాట. జై హింద్.